చిటితల్లి స్కూల్కి వచ్చి నేను కూడా ఇవాళ చిన్నపిల్లని అయిపోయినా. నిజంగా స్కూల్లో ఉంటే మనకున్న టెన్షన్స్ అన్ని మర్చిపోతామే, అంత హ్యాపీ అనిపించింది ఈ స్కూల్లో. ఇట్లాంటి ఈవెంట్స్ స్కూల్లో కండక్ట్ చేస్తూ ఉంటే పేరెంట్స్, చిల్డ్రన్స్, స్టాఫ్ మెంబర్స్ అందరూ ఒక రోజు హ్యాపీగా ఉంటే స్కూల్ గురించి మనకు తెలుస్తుంది, మన గురించి స్టాఫ్ కి తెలుస్తుంది.
అంటే
ఎప్పుడు చదువేనా, అప్పుడప్పుడు ఇట్లాంటి యాక్టివిటీస్ ఉంటే పిల్లలు ఇంకా యాక్టివ్ అవుతారు. చిల్డ్రన్స్ డే స్పెషల్ గా వాళ్ళ పేరెంట్స్, స్కూల్లో ఉన్న స్టాఫ్ మెంబర్స్ అంటే టీచర్స్, మేడం అందరూ చిల్డ్రన్స్ అయిపోయారు. చాలా మంది పేరెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు అన్ని గేమ్స్ లో. ఇక్కడ పేరెంట్స్ అందరు కష్టపడి ఆడుతూ ఉంటే పిల్లలేమో పిక్నిక్ వచ్చినట్టు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. ఇంకా ఎంతైనా పిల్లలకి వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఆడుకోవడానికి వచ్చారు. పేరెంట్స్ ఏమో కొద్దిగా కష్టపడి ఆడి గిఫ్ట్స్ గెలుచుకొని పిల్లలకి ఇవ్వాలి. ఏ స్కూల్లో అయినా ఇట్లాంటి యాక్టివిటీస్ ఉంటే ఇక పిల్లలు రోజు స్కూల్కి వెళ్తారు, అది కూడా చాలా హ్యాపీగా. మా మమ్మీ డాడీ కూడా చాలా గేమ్స్ ఆడి అలానే గెలుచుకున్నారు. ఇక్కడ నేను తింటూనే, మా ఆయన అంటుండు తింటున్నట్టు ఫోటో దిగినావు అనుకో తింటున్నట్టే వస్తది అని. దెబ్బకి మూతి మూసిన గులాబ్ జామున్ నచ్చకపోయినా తినిపించిన. నా చిట్టుతల్లి కలర్స్ కరెక్ట్ గా చెప్పింది.